To Pragathi News. మోహన్‌బాబు వివాదంపై స్పందించిన రాచకొండ సీపీ మోహన్ బాబు కేసు విచారణ కొనసాగుతుంది. మోహన్ బాబుకు నోటీసులు జారీ చేశాం. ఈ నెల ఇరవై నాలుగు వరకు టైం అడిగారు. హైకోర్టు ఈ నెల ఇరవై నాలుగు వరకు మోహన్ బాబుకు టైం ఇచ్చింది. హైకోర్టు ఉత్తర్వులను గౌరవిస్తాం. అప్పటి వరకు రెస్పాన్స్ కాకపోతే మరోసారి మోహన్ బాబుకు నోటీసులు జారీ చేస్తాం. మంచు ఫ్యామిలీకి సంబంధించి మొత్తం మూడు ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. రాచకొండ సీపీ సుధీర్ బాబు.
ఇప్పుడు three three point three F I Rs అయినాయండి. ఓ- ఒకటి రెండు ఇస్తున్నారు కంప్లైంట్స్ అట్లా. సో ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫర్దర్ వెరిఫికేషన్, క్లారిఫికేషన్ గురించి మళ్ళీ వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయకముందే మేము మళ్ళీ will come back sir అని చెప్పి వెళ్ళే ఉన్నాయి. So we're certainly investigating this case. We'll be very firm, we'll do whatever the way లీగల్గా మేము ఏం చేయాలో చేస్తాం. ఆ, దాని తర్వాత యా.
ఇప్పుడు మోహన్ బాబు విచారణకు హాజరు కావాల్సింది. అయినప్పటికీ కూడా బహిరంగంగా వెళ్ళి బాధిత రిపోర్టర్లు కలవడం జరిగింది. దీని మీద ఏ విధంగా యాక్షన్ ఉండబోతుంది? అరెస్ట్ విషయంలో ఎక్కడ లేట్ అవుతుంది సార్?
లేదు, అరెస్ట్ విషయం లేట్ ఏం కాదు. ఆ, దాంట్లో మాకు ఇంకా మెడికల్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకోవాల్సి ఉంది. దాని తర్వాత మేము ఆయన నోటీస్ ఇచ్చాము. ఆయన ట్వంటీ ఫోర్త్ వరకు టైం అడిగారు. Maybe out of his concern for me went there. దానికి మేము ఫస్టే మేము అగేన్స్ట్ చూపించలేము. కాకపోతే ప్లస్ ఆయన ఇంజూర్డ్ అయినాడు కాబట్టి ఆయన వల్ల వెళ్ళి ఉంటారు. కానీ చట్టం ఏ ప్రకారం ఏది తీసుకుంటే అది మేము తప్పకుండా చర్య తీసుకుంటాం.
A R Digital Home Needs and Furniture అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచిత, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.